రామప్ప శిల్పకళా వైభవం అద్భుతం తొంభై కోట్ల నిధులతో శృతివనం ఏర్పాటుకు ప్రతిపాదనలు అన్ని హంగులతో రామప్ప రిజర్వైర్ అభివృద్ధి పర్యాటక ప్రాంతాల్లో అన్ని రకాల ఏర్పాట్లు పర్యాటకంలకు అత్యధిక నిధులు కేటాయిస్తున్న ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకుంటున్న కాకతీయ కట్టడాలు అని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు అదేవిధంగా వాటర్లు అదొక మంచి భక్తులందరికీ ఒక ఆధ్యాత్మికతను సంతరించే విధంగా దానికి కూడా మేము వారిని నిధులు అడుగుతా ఉన్నాం అదేవిధంగా ఇక్కడ ఒక రోప్వే తాళ్ళవంతెన్ అవి కూడా వే కూడా పెట్టుకుంటే బాగుంటుంది ఎందుకంటే లక్నవరంలో చాలా అద్భుతంగా రాష్ట్రంలోనే మొట్టమొదట మరి పదిహేను ప పద్నాలుగేళ్ళ క్రితమే లక్నవరంలో మనం రోప్వే ఏర్పాటు చేసుకున్నాం అదే దాన్ని కొంచెం కొంచెం కాటేజెస్గా మరి తీర్చిదిద్దుకోవడం జరిగింది ఇప్పుడు కూడా లక్నవరం నుంచి మరి రామప్పల కూడా పెద్ద రిజర్వాయర్ కాబట్టి ఆ రకంగా ఏర్పాటు చేస్తే ఇంకా భక్తులందరికీ సంతోషంగా ఉంటుంది అదేవిధంగా నేషనల్ హైవేను కూడా మేము వివిధ రకాల బ్రిటిష్ బ్యూటిఫికేషన్స్ చేయబోతున్నాం మంచి అందమైనటువంటి మొక్కలతోటి అదేవిధంగా సార్లమ్మ దగ్గర కూడా ఒక స్మృతి వనం వారి యొక్క చరిత్రను కూడా లిఖించే విధంగా మరి ఏర్పాట్లు చేసుకున్నాం ల్యాండ్ కూడా దాదాపు ఇరవై ఎనిమిది ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఎండోమెంట్ ల్యాండ్ కూడా అక్కడ గుర్తించడం జరిగింది ఇవన్నీ కూడా మేము వారి దృష్టికి ఈరోజు దాదాపుగా మరి తొంభై కోట్లతో మా మంత్రి గారికి జూపెల్లి కృష్ణారావు గారికి ఇక్కడ ఏమేమి అవసరం ఉన్నాయో వారికి మా రిక్వెస్ట్ కూడా పెట్టడం జరుగుతుంది ఇప్పుడు కూడా కొన్ని మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈ ఆర్కాలజీ డిపార్ట్మెంట్కు కొన్ని నిధులు కూడా రావడం జరిగింది ప్రసాద్ కింద అవి కూడా కొన్ని ఖర్చు చేస్తూ ఉన్నాం కానీ ఇంకా లోపలికి పోతుంటే ఇంకా అందమైన అడవులు వాటర్ జలపా జలపాతాలు ఇట్లాంటివి కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి గోదావరి పరివాక ప్రాంతం దాని చుట్టుపక్కల కూడా మంచి కట్టడాలు కా కాటేజెస్ కూడా నిర్మించుకుంటే వచ్చిపోయేటువంటి పర్యాటకులకు చాలా ఆనందంగా ఉంటుంది పర్యాటకుల సంఖ్య కూడా పెరుగుతుంది కాబట్టి అవన్నీ కూడా మేము ప్రపోజల్స్ మా కలెక్టర్ గారి ద్వారా మా సంబంధిత అధికారులు అందరూ తయారు చేసిరు ఈరోజు సమర్పించడం జరుగుతుంది